Hi friends, welcome back to my channel. ఇవాల్టి వీడియోలో అయితే బొంబాయి రవ్వతో కుర్కురే వడియాలు ఎలా పెట్టుకోవాలనేది చూపిస్తానండి. ఎవరి హెల్ప్ లేకపోయినా చాలా ఈజీగా ఎలా పెట్టుకోవాలనేది చూపించానండి. వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడండి. ఇలా పెట్టుకున్నారంటే వడియాలు పాడైపోయే ఛాన్సే లేదండి, క్రిస్పీగా భలే వచ్చాయన్నమాట. సో ఇంకా ఆలస్యం చేయకుండా ఈ కుర్కురే వడియాల్ని ఎలా పెట్టుకోవాలో చూసేద్దాం పదండి. వడియాలు పెట్టుకోవడానికి ముందుగా గ్యాస్ పైన ఒక మందంగా ఉండే గిన్నె పెట్టుకోండి. నేనైతే ఇక్కడ మందంగా ఉండే ప్యాన్ తీసుకున్నానండి. ఇప్పుడు అందులో ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకుంటున్నానో అదే కప్పుతో 5 కప్పుల నీళ్ళు అయితే వేసుకుంటున్నానండి. నీళ్ళు వేసిన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టేసి ఎసరిని బాగా తెరలనివ్వాలి. ఈలోపు ఒక మిక్సీ జార్లోకి ఒక 2 పచ్చిమిరపకాయలు అలాగే ఒక చిన్న అల్లం ముక్కని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న పచ్చిమిరపకాయలు అయితే చాలా ఘాటుగా ఉన్నాయండి, అందుకే 2 తీసుకున్నాను అనమాట. ఇలా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఈ లోపు అయితే ఎసరు కాగుతూ ఉంటాయండి. ఇప్పుడు అందులో ఒక స్పూన్ ఉప్పు అయితే వేసుకోవాలండి. వడియాలలో ఉప్పు ఎక్కువగా పట్టదనమాట. ఇక్కడ నేను తీసుకున్న స్పూను చిన్నదండి. ఒకవేళ మీరు పెద్ద స్పూన్తో తీసుకునేటట్లయితే ఒక హాఫ్ స్పూన్ వేసుకోండి, సరిపోతుంది. ఎసర్ని ఇంకొద్దిసేపు తెరలనిచ్చిన తర్వాత ఇప్పుడు అందులో మనం ఏ కప్పుతో అయితే నీళ్లు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బొంబాయి రవ్వ అయితే వేసుకోవాలండి. బొంబాయి రవ్వని నీళ్ళల్లో వేసిన ఎమ్మటే గరిటె తీసుకొని మొత్తం నీళ్ళల్లో కలిసిపోయేలాగా బాగా కలిపేసుకోవాలి. ఎసర్ని బాగా కాంచుకున్నాం కాబట్టి రవ్వ అయితే ఉండలు కట్టదండి. ఒకవేళ ఇన్ కేస్ ఉండలు కట్టిందంటే కనుక గరిటెతో స్మాష్ చేసేసుకోండి, సరిపోతుంది. రవ్వ వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకుంటూ ఉన్నారంటే రవ్వ అయితే ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి, అలా దగ్గరికి రావడం స్టార్ట్ అవుతుందన్నమాట. ఇలాగే మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక 10 నుంచి 15 నిమిషాల పాటు ఉడకనివ్వండి. ఇక్కడ 15 నిమిషాల తర్వాత అయితే చూపిస్తున్నాను చూడండి, రవ్వ బాగా దగ్గర పడిపోయింది కదా, ఇంకా చక్కగా ఉడికిపోయిందనమాట. ఇలా దగ్గరకు వచ్చిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న అల్లం పచ్చిమిరపకాయ పేస్ట్ అయితే వేసుకోవాలండి. అలాగే ఒక చిన్న స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ వాము, ఇంకా కొద్దిగా నువ్వులు వేసుకోండి. ఇలా నువ్వులు వేసుకోవటం వల్ల మనం వడియాలు తినేటప్పుడు మధ్య మధ్యలో తగులుతూ టేస్ట్ చాలా బాగుంటాయండి. ఇవి పచ్చి నువ్వులేనమాట. నువ్వులు అన్నీ వేసుకున్న తర్వాత గరిటెతో కొద్దిసేపు కలుపుకుంటూ ఇంకొక 10 నిమిషాల పాటు ఉడకనివ్వండి. ఇలా ఇంకొక 10 నిమిషాలు ఉడికించుకున్నారంటే రవ్వ మొత్తం బాగా దగ్గరికి అయిపోతుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా దగ్గరికి వచ్చేస్తుందన్నమాట.
సో ఈ స్టేజ్లో గ్యాస్ని అయితే ఆఫ్ చేసేసి ప్యాన్ని కిందికి దించేసుకోండి. కిందికి దించేసిన తర్వాత అలాగే వదిలేయకుండా గరిటెతో కలుపుకుంటూ బాగా చల్లారనివ్వండి. ఇక్కడ నేను తక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను కాబట్టి తొందరగానే చల్లారిపోయిందనమాట. ఒకవేళ మీరు ఎక్కువ క్వాంటిటీలో చేసుకున్నట్లయితే సపరేట్గా ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారబెట్టుకోండి. మొత్తం బాగా చల్లారిపోయిన తర్వాత ఏదైనా ఒక పాల ప్యాకెట్ కానీ నూనె కవర్ కానీ తీసుకొని దానిని శుభ్రంగా కడుక్కొని ఇప్పుడు అందులో మనం ఉడికించి పెట్టుకున్న రవ్వ మిశ్రమాన్ని అయితే వేసుకోవాలండి. పాల ప్యాకెట్లో నిండుగా వేసుకోకుండా ఒక హాఫ్ వరకు వేసుకోండి. పాల ప్యాకెట్లో వేసుకునేటప్పుడు కంపల్సరిగా బాగా చల్లారిన తర్వాతనే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత పైనుంచి ఒక రబ్బర్ బ్యాండ్తో టైట్ చేసేయండి. తర్వాత పాల ప్యాకెట్కి ఒక కొనని ఇక్కడ వీడియో క్లిప్లో చూపించిన విధంగా కొద్దిగా హోల్ అయితే పెట్టుకోండి. హోల్ని కొద్దిగా పెద్ద సైజులోనే పెట్టుకోండి. ఇలా హోల్ పెట్టుకున్న తర్వాత వడియాలు వేసుకోవడం కోసం ఏదైనా ఒక కాటన్ క్లాత్ తీసుకొని దానిని బాగా నీళ్ళల్లో గట్టిగా పిండేసి పరుచుకోవాలండి. ఇలా పరుచుకున్న తర్వాత దానిపైన మనం పాల ప్యాకెట్లో పెట్టిన పిండిని వీడియో క్లిప్లో చూపించిన విధంగా కుర్కురేలాగా పెట్టేసుకోవాలి. కంపల్సరిగా కాటన్ క్లాత్ పైన పెట్టుకోవడానికి ట్రై చేయండి. ఇలా క్లాత్ పైన అన్ని వడియాలని కూడా చక్కగా పెట్టేసేయడమేనండి. ఈ వడియాలు ఎండటానికి ఎండ కూడా పెద్దగా అవసరం లేదండి. జస్ట్ ఫ్యాన్ కింద పెట్టుకున్నా కూడా ఎండిపోతాయి అన్నమాట. చూసారు కదా వడియాలు అయితే ఎంత చక్కగా వస్తున్నాయో. ఒక వాయ పాల ప్యాకెట్లోకి పెట్టిన తర్వాత నెక్స్ట్ వాయ పెట్టుకునేటప్పుడు పాల ప్యాకెట్ని ఒకసారి నీట్గా కడుక్కొని మళ్ళీ పిండి వేసి ఇలా పెట్టేసుకోండి, చక్కగా వస్తాయన్నమాట. నేనైతే ఉదయం ఒక 10 గంటలకు పెట్టానండి. మధ్యాహ్నం వరకు ఫ్యాన్ కిందనే ఉంచి ఆ తర్వాత అయితే బాల్కనీలో ఎండకు పెట్టేశాను అనమాట. మాకు బాల్కనీలో ఈవినింగ్ మాత్రమే ఎండ వస్తుందండి, అందుకని ఈవినింగ్ టైంలో పెట్టానన్నమాట. ఈవినింగ్ పెట్టేసి నెక్స్ట్ డే మార్నింగ్ అయితే చూపిస్తున్నాను చూడండి. నెక్స్ట్ డే మార్నింగ్ అయితే వడియాలు అయితే చక్కగా ఎండిపోయినాయండి. మీరు ఫ్యాన్ కిందనే పెట్టుకునే పాటైతే ఒక 2 రోజుల దాకా ఫ్యాన్ కింద పెట్టుకుంటే సరిపోతుందన్నమాట. వడియాలు ఇలా ఎండిపోయిన తర్వాత మనం ఏ క్లాత్ పైన అయితే వడియాలు వేసుకున్నామో దానిని ఇలా రివర్స్ చేసి కొద్దిగా నీళ్లు చల్లి వడియాలు తీసుకున్నామంటే ఈజీగా వచ్చేస్తుందండి. చూసారు కదా వడియాలు ఎంత ఈజీగా వస్తున్నాయో, చాలా అంటే చాలా ఈజీగా వచ్చేసాయండి. ఇలాగే క్లాత్ మొత్తానికి రివర్స్లో చేసి నీళ్లు చల్లుకుంటూ వడియాలన్నీ ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలా ప్లేట్లోకి తీసుకున్న తర్వాత వడియాల్ని మళ్ళీ కొద్దిగా ఎండలో పెట్టేసి ఒక రోజు పాటు ఎండనివ్వాలండి. ఇలా ఎండబెట్టుకోవడం వల్ల ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవచ్చు అన్నమాట. సో ఒకరోజు ఎండిన తర్వాత అయితే చూపిస్తున్నాను చూడండి, వడియాలు అయితే చక్కగా ఎండిపోయినాయి.
ఇలా ఎండిపోయిన వడియాల్ని ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకున్నామంటే సంవత్సరం పాటైనా నిల్వ ఉంటాయండి. ఇక్కడ కొద్దిగా వడియాలను అయితే వేయించి కూడా చూపిస్తున్నాను చూడండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత మనం చేసి పెట్టుకున్న వడియాలు వేసుకొని ఫ్రై చేసుకున్నామంటే చక్కగా పొంగుతూ వస్తాయండి. మీరే చూస్తున్నారు కదా, రవ్వతో పెట్టుకున్నా కూడా వడియాలు ఎంత చక్కగా వచ్చాయో. మీరు కూడా ఒకసారి బొంబాయి రవ్వతో ఇలా ట్రై చేయండి. వడియాలు అయితే చాలా చాలా బాగా వచ్చాయండి. చాలా సింపుల్గా పెట్టుకునే ప్రాసెస్లో అయితే చూపించానండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వడియాలు అయితే జస్ట్ తుంచితే తునిగిపోతున్నాయండి. చాలా చాలా బాగా వచ్చాయన్నమాట. మీరు ట్రై చేసి మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ సెక్షన్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching. Bye bye.